కాకినాడ జిల్లా తుని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు తుని క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. జగన్ ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలు పేరిట బటన్ నొక్కడం తప్ప పేదరికం నిర్మూలన కాలేదని, ప్రజల తీర్పుతో దోచుకునే నాయకత్వం పోయి కమిట్మెంట్తో ఉన్న నాయకత్వం వచ్చిందని మాజీ మంత్రి యనమల అన్నారు. కూటమి మేనిఫెస్టోతో పవన్ కళ్యాణ్, సెంటిమెంట్స్తో చంద్రబాబు అనుభవంతో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలిపారు. దివాలా తీసిన రాష్ట్రం నుంచి సబ్ ప్లాన్ రాష్ట్రంగా తీసుకువచ్చే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు మీడియా సమావేశంలో తెలిపారు.
సభల్లో కూడా అదైతే కార్యక్రమం చేస్తారు, ఎండగడతారు అనేటువంటి ఉద్దేశంతో సభలో ప్రతిపక్షాలకు అవకాశం లేదు. మీడియా కూడా కొన్ని మీడియాలను బ్యాన్ చేశారు. ఇది కూడా దారుణమైనటువంటి విషయం. మీడియా ఎవరు పేపర్ పెట్టుకున్నా, ఎవరు టీవీ పెట్టుకున్నా మీడియా అనేది ఒక ప్రజాస్వామ్యంలో ఒక బలమైనటువంటి వ్యవస్థ. అటువంటి వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసి సొంత సాక్షి, సొంత టీవీ, సాక్షి టీవీ వీటికే తప్ప మిగతా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వలేదు. అంచేత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా రివైవ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈనాడు వ్యవస్థలన్నీ కూడా కుంటుపడ్డాయి. బ్యూరోక్రాటిక్ వ్యవస్థ కుంటుపడింది, పంచాయతీరాజ్ వ్యవస్థ కుంటుపడింది, అదేవిధంగా కోఆపరేటివ్ వ్యవస్థ కుంటుపడింది, అదేవిధంగా ప్రభుత్వ వ్యవస్థలు అయితే అన్నీ కూడా కుంటుపడ్డాయి. ఈవెన్ కార్పొరేషన్స్ కానీ ఇవన్నీ కూడా. ఫస్ట్ మనం డెవలప్మెంట్ చేయాలనుకున్నప్పుడు, వెల్ఫేర్ చేయాలనుకున్నప్పుడు ఈ వ్యవస్థల్ని పునరుద్ధరించవలసినటువంటి అవసరం ఉంది. సరి అయినటువంటి గాలిలో పెట్టవలసినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఆ దిశలోనే మా ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. ఎందుకంటే వ్యవస్థలు సరి అయినటువంటి దిశలో పెట్టకపోతే, సరి అయినటువంటి మార్గంలో పెట్టకపోతే, వ్యవస్థలు బాగుపోతే వ్యవస్థల్లో అవినీతి, అదేవిధంగా అక్రమాలు, ఇవన్నీ కూడా తప్పుడు కార్యక్రమాలు చోటు చేసుకుంటే ప్రజాస్వామ్యం సరిగ్గా నడవదు. అంచేత మనకి మన రాజ్యాంగంలోనే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టారు. ఎవరు ఎక్కడ ఏ ఏది జరిగినప్పుడు ప్రభుత్వం ఎగ్జిక్యూటివ్ అథారిటీ కానీ ఏదైనా నిర్ణయం తీసుకుంటే శాసనసభలో చెక్ చేయొచ్చు. శాసనసభ కూడా దాటిపోతే రాజ్యాంగానికి వ్యతిరేకంగా వెళ్తే మళ్ళీ కోర్టులు కూడా, జ్యుడిషియరీ కూడా స్క్రూటినీ చేస్తారు. అంచేత ఎవ్రీ స్థాయిలో, ఎవ్రీ స్థాయిలో చెక్స్ అండ్ బ్యాలెన్స్ పెట్టారు ప్రజాస్వామ్యంలో. అంత పకడ్బందీగా మన రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగాన్ని కూడా మూలన పడేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. అంచేత ఇప్పుడు ఆయన ఏదో పదకొండు సీట్లు గెలిచారా, ఎన్ని సీట్లు గెలిచారని కాదు, ప్రతిపక్ష రోల్ ప్లే చేయాలని కోరుకుంటాం ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం. నేనైతే పర్సనల్గా ఎవరు ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షం పటిష్టంగా వాళ్ళ రోల్ ప్లే చేయాలి. చేసినప్పుడే ప్రజాస్వామ్యం కూడా పటిష్టంగా ఉంటుంది. ప్రజలు ఎన్నుకున్నది, ప్రతిపక్షంలో ఎన్నుకున్నది ఇళ్ల పడుకోవడానికి కాదు, బాయ్కాట్ చేయడానికి కాదు.
అంచేత చట్టసభకు వచ్చి వాళ్ళకు ఉండేటువంటి ఆలోచనల్ని ప్రజలకు చెప్పవలసినటువంటి అవసరం ఉంటుంది. ఆ విధంగా వివిధ రకాలైనటువంటి వ్యవస్థల్ని నాశనం చేశారు. ఆ వ్యవస్థల్ని పునరుద్ధరించాలి, ఎఫెక్టివ్గా మరి ఫంక్షనింగ్ తీసుకురావాలి వాటిని. అదేవిధంగా చట్టసభలు అనేటువంటి శాసనసభ కానీ కౌన్సిల్ కానీ వీటిలో కూడా పటిష్టంగా డిబేట్లు జరిగే విధంగా అందరూ పార్టిసిపేట్ చేసి ప్రజలకు అనుకూలంగా వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా డిబేట్లు జరగాలి. డిబేట్లు జరిగిన తర్వాత ప్రభుత్వం ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు, దాంట్లో ఎవరికి అనుమానం ఉండదు. అంచేత శాసనసభ యొక్క పనితీరును కూడా మళ్ళీ రివైవ్ చేయవలసినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ప్రధానమైనటువంటి బాధ్యత ఉంది. అట్లాగే వ్యవస్థను కూడా మళ్ళీ రీమేక్ చేయవలసిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంటుంది. ఇవన్నీ జరిగినప్పుడే ముందు వ్యవస్థలు పటిష్టం చేయాలి, శాసనసభ చట్టసభలు పటిష్టం చేయాలి. అప్పుడు ప్రభుత్వం ఫంక్షనింగ్ బట్టి ఆధారపడుతుంది మిగతా అభివృద్ధి సంక్షేమం కూడా. ఇది it's my personal opinion. ఎందుకంటే అభివృద్ధి జరగాలి. అభివృద్ధి బాగా కుట్టిపెట్టే జీరో డెవలప్మెంట్ గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా రోడ్లు వేయలేదు, ఎక్కడా మంచినీళ్ళ కార్యక్రమం లేదు, ఎక్కడా హెల్త్ సౌకర్యాలు లేవు. అదేవిధంగా ఎక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కొలాప్స్ అయింది. ఎవరికైతే పేదవాళ్ళకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ చేయవలసినటువంటి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా కుంటుపడ్డాయి. వాళ్ళు దోచుకోవడానికి వీలైనటువంటి మైన్స్ ఇటువంటివన్నీ కూడా అవి మాత్రం బాగా పనిచేసాయి. ఎందుకు పనిచేసాయి అంటే వాళ్ళ దోచుకునే విధానానికి తోడ్పడే విధంగా వీళ్ళని తయారు చేశారు ఆఫీసర్లు అందరూ కూడా, కొన్ని డిపార్ట్మెంట్లో, రెవెన్యూ హ్యాండింగ్ డిపార్ట్మెంట్లో వీటిలో. దీనివల్ల అంటే మొత్తం రెవెన్యూ అంతా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. అంచేత ముందు మనకి అభివృద్ధి కావాలన్నా సంక్షేమం కావాలన్నప్పుడు కూడా వ్యవస్థలు బాగుపడాలి. వ్యవస్థలతో పాటు మనకు ఆర్థిక వ్యవస్థ బాగుపడాలి. ఈనాడు ఎకనామిక్ క్రైసిస్ ఉంది, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది, రాష్ట్రానికి ఆదాయం లేకుండా చేశారు, తయారు చేశారు వీళ్ళు. సంక్షేమ కార్యక్రమాల పేరుతోటి బటన్ నొక్కడమే తప్ప పేదరికం ఎక్కడా నిర్మూలన కాలేదు. పేదరికం నిర్మూలన పూర్తిగా కాలేదు, కానీ అసమానతలు విపరీతంగా పెరిగాయి. దీనికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ప్రధానమైనటువంటి బాధ్యత వహించ వహించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ముందు చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల క్రైసిస్లు ఎక్కువ ఉన్నాయి. ఎంచేతంటే ఏది చూసినప్పుడు కూడా క్రైసిస్లో ఉంది. అంచేత ఏంటంటే ఇప్పుడు ఒక గుడ్ గవర్నెన్స్ ఇచ్చేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఆ విధంగానే ఇవ్వటానికి ఈ ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంచేత గుడ్ గవర్నెన్స్ ఎప్పుడైతే వచ్చిందో మీకు పరిపాలన మంచి సుపరిపాలన వస్తే, ఎందుచేతంటే ఒక కమిటెడ్ నాయకత్వం వచ్చింది. ఇప్పుడు దోచుకునే నాయకత్వం పోయి కమిటెడ్ నాయకత్వం వచ్చింది. ఈనాడు పవన్ కళ్యాణ్ గారు ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్లు కానీ, కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టో కానీ, చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్నటువంటి నాయకులను వీళ్ళలో, అదేవిధంగా పైనుంచి మోదీ గారి సహాయంతో ఈనాడు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవడానికి ఉండేటువంటి అవకాశాలు, రాష్ట్రం దివాళా తీసినటువంటి రాష్ట్రం నుంచి మళ్ళీ సర్ప్లస్ రాష్ట్రంగా తయారు చేసుకోవడానికి మనకు అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, పనిచేయాలని కూడా సూచిస్తూ సెలవు తీసుకున్నాను.